కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి మనం 2 రోజుల నుంచి ఒక విషయం గురించి చెప్పుకుంటున్నాం, ధ్యానం వల్ల మరి ఏం మార్పులు వస్తాయి అన్నది ఒకటి, మరి ఏమి పోతాయి రెండు, మరి ధ్యానం చేసేవారు ఎలా ప్రవర్తిస్తారన్నది ఈరోజు చెప్పుకుందాం. ధ్యానం ఎందుకు అనే వాళ్ళకి పాపాలు క్షయమవుతాయి, మరి ప్రాపంచిక భ్రాంతులు, అలాగే నేను భగవంతుడిని తెలుసుకోవడం మొట్టమొదటి లాభం. ఏమిటంటే పాపాలన్నీ క్షయమవడం, నేనే భగవంతుడిని తెలుసుకోవడానికే సాధన ప్రారంభిస్తాం. మరి నేనే భగవంతుని తెలుసుకునే వరకు మనకి జన్మలు ఉంటాయని గురువు దగ్గర నేర్చుకున్నాం. ఇక రెండవది ఏంటి అంటే దుఃఖము, కష్టాలు, ప్రాపంచిక భ్రాంతులు పోతేనే అవి మనకి నేనే భగవంతుడిని తెలుసుకుంటాం. మరి అవి ఉంటే నష్టం ఏంటి, అవి ఎందుకు వస్తున్నాయి అంటే కర్మలు ఉంటున్నాయి కాబట్టే అవన్నీ మనకు వస్తున్నాయి. ఏమిటి దుఃఖాలు, కష్టాలు, అవి కర్మలు. ఈ విషయం తెలిసాక మనం కర్మ సిద్ధాంతం నేర్చుకున్నాక కర్మలు ఆపుతూ ముందున్న కర్మల్ని సాధన ద్వారా కరిగించుకుంటూ అవి కూడా పోగొట్టుకుంటూ ప్రపంచం మిథ్యాన్ని తెలుసుకున్నాక దాని మీద భ్రాంతిని పోగొట్టుకుంటాం, రెండో విషయం. ఇక ఈరోజు మూడో విషయానికి మనం వస్తే, మరి సాధన బాగా చేసేవాళ్ళు ఎట్లా ఉంటారు మరి మనం తెలుసుకోవాలి కదా. ఎన్నో సంవత్సరాల నుంచి సాధన చేశారు అంటారు, దాన్ని బట్టి మనం కూడా వీళ్ళు చాలా సీనియర్ మోస్ట్ మాస్టర్స్ అని చెప్తూ ఉంటాం. మరి మనం అంటే ధ్యానులమైన మనం యాక్చువల్ చెప్పాలంటే raghavarao గారి శిష్యులు విన్నంతగా జ్ఞానం మిగతా వాళ్ళు వినలేదేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన నిత్యము మరి ఉదయం జూమ్ ద్వారా ఎన్నో కొత్త విషయాలు మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే ఏది పెంచుకుంటే ఏది తగ్గుతుంది అన్న విషయం మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మనం ఆ పెంచుకోవడం వల్ల ఎదుగుతాం, తగ్గించుకోవడం వల్ల అలవాట్లు ఉంటాయి కొన్ని, గత జన్మ సంస్కారాలు అనొచ్చు, సత్యం తెలియకపోవడం వల్ల అవ్వచ్చు, సత్యం మీద భ్రాంతి లేకపోవడం వల్ల కొన్ని పొరపాటుగా మనం తప్పులు చెయ్యొచ్చు. మరి మంచిగా ఉండడం, తప్పులు లేకుండా ఉండడం గొప్ప కాదు. అవన్నీ పరమాత్మకి దగ్గరవుతామని మనం తెలుసుకున్నా ఒక్కసారే కదా అని ఒక్కసారి కూడా తప్పు చెయ్యకుండా ఉండగలిగే మనోనిగ్రహం మనకి రావాలి. ఆ నిగ్రహ శక్తి ధ్యాన సాధన వల్ల మాత్రమే వస్తుందని ఈ ఉపనిషత్తు మనకి బోధించడం జరిగింది. మరి ఈ కైవల్య ఉపనిషత్తు నేర్చుకున్నామంటే మరి కైవల్యానికి వెళ్ళడానికి అంటే పరమాత్మను చేరుకోవడానికి, అంటే మోక్షస్థితి రావడానికి మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఈ సాధన అన్నది చేసేవాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఏమిటి అంటే నీతిగా బతకడం. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే నీతిగా బతకడం. అంటే నీతిగా బతకడం అంటే సత్శీలము అని ఇంకో విధంగా చెప్పుకోవచ్చు. ఎందుకు నీతిగా ఉండాలి అంటే నువ్వు పరమాత్మకి దగ్గర అవ్వాలంటే ఆయన మొట్టమొదట చూసేది నీతిగా, సత్శీలము అని చెప్పారు భాగవతంలో. అందుకే ప్రహ్లాదుడు ఆయన అన్నీ దానమిస్తూ నేను నా శీలాన్ని దానం ఇవ్వను, శీలం కోల్పోతే సర్వము కోల్పోతారు అని మరి భాగవతంలో ప్రహ్లాదుడు చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణే రావణాసురుడి జీవితం చూసుకుంటే ఆ శీలం కోల్పోయి సర్వాన్ని కోల్పోయాడు. పుత్రులను కోల్పోయాడు, అన్నదమ్ముల్ని కోల్పోయాడు, మరి రాజ్యాన్నే కోల్పోయాడు, చివరికి తన ప్రాణాలనే కోల్పోయాడు. ఆ నీతి అనేది లేదు. మానవ ధర్మం, మానవ నీతి ఏంటి అన్నది తెలుసున్నా మనసు యొక్క బలహీనతకి మరి అధర్మానికి అవినీతి అంటే ఏంటి, ఆ నీతి అనేది లేదు. పరాయి వాడి భార్యని నేను తీసుకురావడం తప్పు, అది నీతివంతమైన పని కాదు అని రావణాసురుడికి అహంకారంతో అనుకోలేకపోయాడు. నచ్చింది తెచ్చుకోవడమే అనుకున్నాడు, కానీ అది నీతి కాదు, అది శీలవంతులు చేసే పని కాదు అని అహంకారంతో అనుకోలేకపోయాడు. అందుకే సత్శీలము అన్నది ప్రతి వాళ్ళకి, సాధనలో ఉన్న వాళ్ళ ప్రతి వాళ్ళకి అది ఉండవలసిందే. ఆ నీతి లేకపోతే మనం ఇంద్రియాలకి బానిసలమైనట్టే లెక్క. ఇక నిజాయితీగా బతకడం.
ఇది రెండో పాయింట్. నిజాయితీ అంటే ఎవరూ చూడట్లేదు కదా అని అబద్ధం చెప్పడం, ఎవరూ చూడట్లేదు కదా అని మోసం చేయడం, ఎవరూ చూడట్లేదు కదా అని ఎదుటి వాళ్ళకి, అంటే కొంతమంది ఎదుటి వాళ్ళకి ఏం తెలియలేదు, నేను తీసేసుకున్నా పర్వాలేదు, ఇన్నిటిలో కనిపెట్టరు అనుకుంటూ దొంగతనం, పక్కవాడిది దోచుకోవడం, అది దౌర్జన్యంతో అనొచ్చు, మరి లేదా చూడట్లేదని తెలియట్లేదు అనుకోవచ్చు. అందుకే పతంజలి యోగశాస్త్రంలో సాధకుడికి అపరిగ్రహము, అస్థేయము ఈ రెండు ఉండాలి అని చెప్తారు. ఏంటి అపరిగ్రహం అంటే? ఇది తెలియాలి, ఎదుటివాడు తీసుకోకూడదు అన్నది విషయం తెలియాలి. అపరిగ్రహము, పరిగ్రహం తీసుకోవడం, అపరిగ్రహము తీసుకోకుండా ఉండడం. అస్థేయము, దొంగతనం కూడా మహాపాపము అని తెలియాలి అని పతంజలి చెప్పడం జరిగింది. ఈ రెండు పదాలకి మనం కంఠస్థపట్టి చిలకలా పలకడం కాదు, ఇది ఆచరణలో పెట్టుకోవాలి. అందుకే పతంజలి మహర్షి యోగశాస్త్రాన్ని రాసేటప్పుడు మరి ఈ రెండు కూడా చెప్పాడు. సాధనలో ఎదగాలంటే అపరిగ్రహము, అస్థేయము ఉండకూడదు అని. ఈ నిజాయితీ, మనది కానిది ముట్టుకోకూడదు, మనది కాని దాని గురించి ఆశించకూడదు. ఈ రెండు కూడా సాధకుడికి అవసరం. బాగా సాధన చేసిన వాళ్ళు, సత్యాన్ని ప్రేమించే వాళ్ళు, సత్యానికి చేరువవ్వాలని ప్రయత్నించే వాళ్ళు నీతి నిజాయితీ ఖచ్చితంగా పాటిస్తారు. అందుకే ఇవి రెండు ఆచరణలో పెట్టుకున్నారా లేదా, సాధన ఎన్ని సంవత్సరాలు చేసేమన్నది కాదు, ఎన్ని రోజులు చేసేమన్నది కాదు, మన గుణాలలో మార్పులు రావాలి. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, మన గుణాలలో మార్పులు లేకపోతే సాధన చేసి మనం సాత్వికంలో ఉన్నామని మనకి మనం అనుకుంటున్నాం. మనం సాత్వికంలో ఉన్నామా లేదా, శుద్ధ సాత్వికానికి వెళ్తున్నామా లేదా అన్నది మన ప్రవర్తన మనం విచారణ చేసుకుంటూ ఉండాలి. అందుకే ఏమన్నారు, మంచి సాధన చేసిన వాడు నీతిగా జీవిస్తాడు, మంచి సాధన చేసేవాడు నిజాయితీగా ఉంటాడు. ఇక మూడో పాయింట్ వస్తే ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియాలేనండి, మనసే ఇంద్రియాలని ప్రోత్సహిస్తూ ఉంటుంది. అంటే ఇంద్రియ నిగ్రహం ఎందుకన్నారు? ఇంద్రియాల ద్వారానే మనసు విషయ సేకరణ చేస్తోంది.
అప్పుడు సాధన లేకపోతే మనసు బలహీనతకి కావాలని కోరుకుంటుంది. అందుకే ఒక చెడు అక్కడ జరుగుతుంటే మనం చూడకుండా వెళ్ళిపోవాలి. చెడు మాటలు ఎవరైనా మన దగ్గరికి వచ్చి మాట్లాడితే మనకు సంబంధం లేదు కదా, దానివల్ల మనకు నష్టము లేదు కాబట్టి మనం వినకుండానే ఉండాలి. చెడు మాటలు వినకూడదు, చెడు మాటలు అనకూడదు. మనం చెడు మాటలు మాట్లాడుతున్నామంటే అక్కడ ఏం జరుగుతుందో, వాడు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో మనకు తెలియదు. రెండు విధాలుగా మనం చెడు మాటలు ఒకటి అహంకారం వల్ల మాట్లాడతాం, రెండు అజ్ఞానంగా మాట్లాడతాం, జ్ఞానం లేకపోతే మాట్లాడతాం. ఈ అహంకారము అజ్ఞానము రెండూ కలిస్తే మనం మూర్ఖుల్లా ఉంటాం. అందుకే అహంకారంతో నేనేమన్నా చెల్లుతుంది అని తక్కువగా మాట్లాడేస్తాం, తప్పుగా మాట్లాడేస్తూ ఉంటాం. అజ్ఞానం, సత్యం తెలియక, జ్ఞానం లేక మాట్లాడేస్తూ ఉంటాం. అందుకే గాంధీ గారు మూడు కోతులు చెప్తాడు. మూడు కోతులు చూపిస్తారు ఆయన, బొమ్మ ఉంటుంది. చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకు, మూడు చెప్పాడు ఆయన. Patriji నాలుగో చెప్పారు, సత్యం పలుకు. ఎందుకంటే సత్యం గురించి ఆయన ఎత్తుకోలేదు, మరి అది ఆయన డ్యూటీ కాదేమో. మరి Patriji నాలుగో కోత అనేవారు, సత్యమే మాట్లాడు, నువ్వు మాట్లాడే ప్రతి మాట సత్యం మాట్లాడు. అందుకే ఇంద్రియ నిగ్రహం. కొంతమందికి పక్క వాళ్ళ విషయాలు వినడం చాలా ఇష్టం, కొంతమందికి పక్క వాళ్ళ గురించి మాట్లాడటము ఇష్టమే, కొంతమందికి చూడకూడని అశ్లీల దృశ్యాలు చూడటం, మనసు అది కోల్పోవడం నిగ్రహ శక్తి. అందుకే ఇంద్రియ నిగ్రహం కావాలి. అలా ఉన్నవాడే జ్ఞాని, అలా ఉన్నవాడే జ్ఞాని. అలా ఉన్నవాడు ధ్యానంలో పురోగతి సాధిస్తున్నట్టే కామాన్ని జయించడం. కామం అంటే ఒక్క సెక్సే కాదండి, ప్రతిదీ నాకు కావాలనుకోవడం, నాకు ఉంటే బాగుంటుంది, నాకు కావాలి, నాకు కావాలి, అది డబ్బు అవనివ్వండి, వస్తువులు అవనివ్వండి, ఇలాంటి కోరికలు వచ్చినప్పుడు మరి నిత్య నిత్య వస్తు వివేకం ఉండాలి అని ఎన్నోసార్లు శంకరాచార్యులు చెప్పారు. వివేకవంతుడికే, వైరాగ్యవంతుడికే, వివేకము వైరాగ్యము రెండూ ఉన్నవాడికే ఆత్మ పురోగతి ఉంటుంది అని. అందుకే మనం కోరినవన్నీ కావాలని ప్రయత్నించడం కాదు, నిత్యానిత్య వస్తు వివేకం ఉందా, ఇది నిత్యమైందా నిత్యమైందా, దీన్ని నేను కోరుకుంటున్నాను, దీనికోసం ప్రయత్నించి టైంని వృధా చేసుకుంటున్నాను. కోరిక కోరుకుంటే అయిపోతుందండి? కోరుకున్నదంతా మన దగ్గరికి వచ్చేస్తుందా? రాదు. దానికోసం ప్రయత్నించాలి.
ఆ ప్రయత్నం ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి వృధా అవుతుంది, వస్తాయి రాకపోతాయి. అందుకే చూడండి, దత్తాత్రేయుడు చరిత్ర చదువుతున్నప్పుడు 24 గురువుల్లో ఒక వేశ్య నుంచి కూడా నేను నేర్చుకుంటున్నాను అంటారు దత్తాత్రేయుడు. ఎందుకు ఆ మాట అన్నారు? రాత్రంతా వీటిల గురించి ఎదురు చూసిన వేశ్య ఎవరూ రానప్పుడు ఒక మాట అందట. ఏమని? నేను రాత్రంతా వీటిల గురించి ఎదురు చూసి ఎదురు చూసి సమయాన్ని వృధా చేసుకున్నాను. ఆ విటుల గురించి ఎదురు చూడకుండా విశ్వేశ్వరుడు గురించి పాటుపడి ఉంటే నేను ఎప్పుడో మోక్షానికి వెళ్ళేదాన్ని అని. అది పాఠమయ్యింది. పలికిన వాడు నీచ జాతివాడా గొప్ప జాతివాడా అని దత్తాత్రేయులు చూడలేదు. సత్యాన్ని ఎవరు చెప్పినా స్వీకరించగలిగే శక్తి మనలో ఉండాలి. అలాగే దత్తాత్రేయుడు తాను శుద్ధంగా ఉన్నాడు కాబట్టి తను ఎదుటివాడి మాటలు మంచివి అయితే స్వీకరించాలి అని దత్తాత్రేయుడే చెప్పాడు. బుద్ధుడు అదే చెప్పాడు. మరి ఆవిడ మాటలు తీసుకుని, ఓ నేను ప్రాపంచికం కోసం ఎదురు చూడకూడదు, పరమాత్మ కోసమే ఎదురు చూడాలనే పాఠం దత్తాత్రేయుడు నేర్చుకున్నాడు. మనం కూడా కోరినవన్నీ కావాలి అనుకుంటే దానికోసం సమయాన్ని వృధా చేసుకుంటే నా సమయం వృధా అయిపోతుంది. కానీ అదే సమయాన్ని ఆత్మ కోసం వెచ్చిస్తే నేను ఆత్మజ్ఞానిని బ్రహ్మజ్ఞానిని కాగలను అని మనకి మనం విచారణ చేసుకుంటూ అనిత్యమైన వస్తువుల మీద కామాన్ని వదిలి, అంటే కోరిక వదిలి ఆత్మ మీద పరమాత్మ మీద కోరిక పెంచుకుంటే మనం ఎంతో ఎదుగుతాం. అందుకే కామాన్ని జయించిన వాడే సరి అయిన సాధకుడు అవుతాడు అన్నాడు. ఆ మాట వెనక అసలు ఎంత అర్థం ఉందో చూడండి. ప్రాపంచిక జీవితంలో ఉన్న మనకి ప్రతిదీ కూడా కావాలి, నాకు ఉంటే బాగున్ను, నేను ఇలా జీవించాలి అని మనకంటే గొప్పగా జీవిస్తున్న వాళ్ళని చూసి మనం కోరుకుంటూ ఉంటాం. అది ప్రాపంచికత. కానీ ఈరోజు ప్రపంచంలో ఎవరికీ లేని ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, సాధన అనేవి మన దగ్గర ఉన్నప్పుడు వాటిలన్నిటికంటే ఆనందం ఇచ్చేది నా దగ్గర ఉంది. ఆనందానికి సరియైన అర్థం తెలుసు, ఎక్కడ దొరుకుతుందో తెలుసు, దానికోసం ప్రయత్నించి నా సమయాన్ని వృధా చేసుకోవట్లేదు అని ఎరుక మనకి ఉంటే, గురువుల మాటలు గుర్తు వస్తే నువ్వు ప్రయత్నించక్కల్లా, నీ ప్రాప్తంలో ఉంటే నీకు వచ్చేస్తుంది, దానికోసం సమయాన్ని వృధా చేసుకోకు అని Patriji ఎప్పుడో చెప్పారు.
మరి అలా చెప్పినప్పుడు ఇంకా కామాన్ని జయించకుండా ఇంకా వాటి కోసం మనం ప్రయత్నిస్తూ ఉంటే అజ్ఞానమే అవుతుంది. అందుకే కామాన్ని జయించిన వాడిని చూసి వీడి సాధన వీడికి ఇంత ఉపయోగపడింది అని మనం అర్థం చేసుకోవాలి. అలా అని లేకుండా బతకడండి, ప్రకృతి అన్నీ అమర్చి పెడుతుంది. అమర్చి పెట్టే వరకు మనకి కొంత సహనం అవసరం, అంత సహనం. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నిటికంటే కూడా పరమాత్మ దగ్గర ఆనందం ఎక్కువ. అక్కడున్న దాంట్లో ఒక చిన్న నీటి పొట్టంతా లేదట ప్రపంచంలో ఉన్న ఆనందాలు. ఇవన్నీ తెలుసుకుంటున్నాం, తెలుసుకుని ఈ ప్రయత్నంలో పయనిస్తున్నాం. పయనించినప్పుడు మళ్ళా కామానికి బానిసలమై ఉంటే మన సమయం వృధా అవుతుంది. అందుకే ఈ గుణం కామాన్ని జయించేవాడే అసలైన సాధకుడు అని ఉపనిషత్తు మనకి బోధిస్తుంది. మరి ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం ఏంటి అంటే ఆత్మే భగవంతుడు, ఈ సృష్టి అంతా ఆత్మమయమే అని నీ విశ్వాసం సడలిన రోజున, నీ విశ్వాసం నువ్వు విశ్వసిస్తే తప్పకుండా ఆత్మదర్శనం పొందగలుగుతావు. ఎందుకంటే ఆత్మే భగవంతుడు. ఇవన్నీ పైన చెప్పిన నాలుగు నువ్వు కంట్రోల్ చేసుకోగలిగితే నీ మనసు ఆత్మ వైపు తిరిగింది, ప్రపంచం వైపు నుంచి అని మనకు అర్థమవుతుంది. నీతిగా ఉండడం, నిజాయితీగా ఉండడం, ఇంద్రియ నిగ్రహం, కామాన్ని జయించడం, ఈ నాలుగు పనులు ఎవరివి అంటే మనసువే. ఆ మనసు ప్రపంచం వైపు ఉన్నప్పుడు ఈ నాలుగు కంట్రోల్ చేసుకోలేదు. ఈ మనసు గురువు దైవం అనుగ్రహం వల్ల నువ్వు ఆత్మ వైపు తిప్పితే ఇవన్నీ చెయ్యాలి, ఇవి తప్పు, ఇవి ఎంతగా నేను కోరుకుంటానో నా దృష్టి ప్రపంచం వైపే ఉంటుంది కానీ పరమాత్మ వైపు వెళ్ళదు. అంటే పరమాత్మ వైపు వెళ్ళదు అంటే అసత్యమైన ప్రపంచం వైపు నా దృష్టి తిప్పి ఉంచిన నాడు నేను సత్యానికి దూరం అయిపోతాను అని ప్రతి సాధకుడికి తెలియాలి. సత్యం కోసం సాధన మొదలెట్టిన మనము ఎన్నేళ్ళు చేసినా సాధన దైవానికి అనుగ్రహం రాలేదనుకుంటున్నాం. కానీ జీవుడు అనుగ్రహం ప్రపంచం మీద ఉన్నప్పుడు దేవుడు అనుగ్రహం నీ మీద ఎందుకు ఉండాలి?
జీవుడు అంటే మనసు. మరి ఆత్మానుగ్రహం నీ మీద ఎందుకు ఉండాలి? నువ్వు ప్రపంచం యొక్క భోగాలన్నింటినీ ఆశిస్తున్నప్పుడు దైవానుగ్రహం కాదు, ఆయన్ని కోరుకున్నప్పుడు ఆత్మానుగ్రహం నీ మీద వస్తుంది. అది విశ్వసించాలి. ఈ మాట నీ గురువు ఎప్పుడో చెప్పాడు. నువ్వు ఆత్మవి, ఆత్మవని తెలుసుకో, నీకు అసలైన ఆనందం ఆత్మలోనే దొరుకుతుంది. నువ్వే ఆనంద స్వరూపుడివి, వేరే ఆనందాల కోసం పరుగులు తీయక్కర్లేదు. కానీ గురువు మాట మీద విశ్వసించకుండా ఏమో అంటారు అలాగే, కానీ మనకెక్కడ సాధ్యం అని ఏ ఒక్క అనుమానం నీకు వచ్చినా అంటే ఆత్మ మీద నీకు విశ్వాసం లేదు. నువ్వు ఆత్మని విశ్వసించట్లేదు, గురువుని విశ్వసించట్లేదు, పరమాత్మని విశ్వసించట్లేదు. ఇక్కడ ప్రకృతి అనుగ్రహం కూడా కలగదు. ప్రకృతి అంటే నీ మనసు యొక్క గుణాల యొక్క సమూహమే. అందుకే గురువు మాట మీద, పరమాత్మ మీద, ప్రకృతి మీద విశ్వాసం ఉంచి ఆత్మే దైవం, నేను ఆత్మని పట్టుకుంటే నేను దైవాన్ని అని తెలుసుకుంటే అన్నిటినీ, అన్ని ఆనందాల కంట మించిన ఆనందం నాకు దక్కుతుంది అని నువ్వు గురువు మాటలు విశ్వసించగలిగితే, ఆత్మే దైవం అనే విశ్వాసం నీకుంటే ఎప్పుడు ఆత్మస్థితిలో ఆత్మతో రమిస్తూ ఆత్మస్థితిలో ఉండి ఆనంద స్థితిలో మనం జీవించగలుగుతాం. ఎందుకు అంటే సాధనే నీకు మొట్టమొదటి పాఠం ఏం నేర్పింది? ఆత్మే దైవం, అది నువ్వై ఉన్నావు. ఈ సృష్టి అంతా పరమాత్మమయమే, ఆత్మ కానిది ఏదీ లేదు. ఈ పాఠాలను నేను గురువు దగ్గర నేర్చుకుంటూ ప్రతి జీవిలోని అంతర్యామిగా ఉన్న ఆత్మే భగవంతుడు అని ఎన్ని వందల సార్లు గురువులు మనకు నేర్పిస్తారు. కానీ మనసు ప్రభావంలో పడి మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయి మనసు యొక్క కోరికలకు బానిసై దానికోసం ప్రయత్నిస్తున్నాం. నువ్వు బయట ప్రపంచంలో ఉన్న అన్నీ ప్రయత్నించినప్పుడు ఆత్మకి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దూరం అయిపోతూ ఉంటాం. మరి అవి వింటున్నాం, ఆత్మ యొక్క సృష్టిని చూసి మోదిపడుతూ ఆత్మ యొక్క ఉనికిని మర్చిపోతున్నాం. సృష్టిని చూసి మర్చిపోవద్దు, సృష్టికర్త నీలోనే ఉన్నాడు, నీ శరీరంలో ఉన్నాడు. అది తెలుసుకోవడానికి అడ్డు నీ మనసే. బాహ్యంలో ఉన్న కోరికలను తగ్గించుకోగలిగితే, నిగ్రహించుకోగలిగితే నువ్వు ఆత్మదర్శనం పొందడం అరక్షణం పట్టదు.
మనకి ఇంకా కావట్లేదు అంటే ఎక్కడో ప్రాపంచిక కోరికలు ఉన్నాయి, లేదా గత జన్మ సంస్కారాలు ఉన్నాయి. ఆ సంస్కారాలు పోవడానికే ఎక్కువ తీవ్ర సాధన. శంకరాచార్యులు చెప్తారు, కోరికలనైనా అదుపులో పెట్టుకోవచ్చు, కానీ గత జన్మ సంస్కారాలు బలంగా ఉంటాయి. అవి పోగొట్టుకోవడానికి ఇంకా ఎక్కువ సాధన అవసరం. వివేకం అవసరం, వైరాగ్యం అవసరం, సాధనము అవసరం. వివేకం అంటే నిత్యానిత్యం, నిత్యమైంది ఏంటి, అనిత్యమైంది ఏంటి. వైరాగ్యం, నశించిపోయేది ఏది వద్దు, నశించని పరమాత్మను తెలుసుకోవాలి అన్నది వైరాగ్యం. మరి సాధన, నిరంతర సాధన, నిరంతర సాధన. దేహం అద్భుతంగా ఉండాలన్నా, మనసు ప్యూరిటీగా ఉండాలన్నా, బుద్ధి సూక్ష్మంగా ఉండాలన్నా, మరి అన్నిటికీ శక్తినిచ్చే ఆత్మశక్తిని పెంచుకునే ఏకైక సాధనం, ఏకైక దారి మన గురువు గారు ఇచ్చిన శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం. అందుకే బ్రహ్మదేవుడు చెప్పడం జరిగింది, ఏ ధ్యానం నిన్ను ఉన్నత స్థితికి తీసుకువెళ్తుందో అది అసలైన ధ్యానం. ఏ ధ్యానం నీ పాపాలన్నింటినీ క్షయింపచేస్తుందో, ఏ ధ్యానం నువ్వే భగవంతుడు అని తెలియచేసిందో అదే అసలైన ధ్యానం. దుఃఖానికి, కష్టానికి, ప్రాపంచిక భ్రాంతులకి వశమవకుండా ఉంటే అది అసలైన ధ్యానం. ఇది చెయ్యగా చెయ్యగా ఇవన్నీ నీతిగా, నిజాయితీగా, ఇంద్రియ నిగ్రహంతో కామానికి వశం కాకుండా ఉంటే, ఇవన్నీ నువ్వు ఉండగలుగుతున్నావంటే నీకు ఆత్మ మీద విశ్వాసం, ఆత్మే భగవంతుడు అనే విశ్వాసం నీకున్నట్టే. అప్పుడు గురువు మాటలు కానీ, పరమాత్మ మనకి గురువుని ఇచ్చాడు అనే విశ్వాసం కానీ, గురువు నన్ను ఉద్ధరించడానికి, నాకు మార్గం చూపించడానికి వచ్చాడు అని తెలుసుకుంటూ మరి మనం ఆ మార్గంలో పయనిస్తూ మరి సత్యాన్ని తెలుసుకోవడానికి నిరంతర ప్రయత్నమే సాధన. ఎందుకంటే ప్రపంచం వైపు తిరిగి మనసు మురికి చేస్తూ ఉంటుంది. అది సాధనతో మనం శుద్ధి చేస్తూ, గురువు మాటలతో జ్ఞానం పెంచుకుంటూ మరి మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికే ఇవన్నీ చేస్తున్నాము. ప్రతిరోజు మనం ఇవన్నీ వింటున్నాము అంటే మరి విన్నప్పుడు చాలా బాగుంటుంది. అది ఆచరణలో పెట్టుకోవాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళందరూ ఎదిగే మార్గంలో ఉన్నారు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మనం ధ్యానం చేస్తున్నాం, మనకి ఇంకా ఆత్మదర్శనం కలగట్లేదంటే భగవంతుణ్ణి పొందడం ఎంత కష్టమో ప్రతి వాళ్ళు ఆలోచించే.
ఇదేమి డబ్బిచ్చి కొనుక్కుంటే ఇంట్లోకి వచ్చే వస్తువు కాదు. మన నిజాయితీ, మన నీతి, మన ప్రయత్నం, మన సాధన, మన జ్ఞానం పరమాత్మ దగ్గరికి చేరుస్తూ ఉంటుంది. ఆ రూట్ దగ్గర అవుతూ ఉంటుంది. అయినప్పుడు మనం ఆనంద స్థితిలో ఉంటాం. ఉన్న ప్రాపంచిక వస్తువులు ఉన్నా లేకపోయినా ఆనందంగా ఉండగలుగుతున్నామంటే మన మనస్సును ఆత్మ వైపు తిప్పాం. ఆత్మ వైపు తిరిగింది కానీ ఆత్మలో ఇంకా లయం కాలేదు, ఆత్మగా మిగలలేదు. ఇచ్చే మనిషి ఆత్మగా మారుతున్నట్టు, అన్నీ కోరుకున్న మనసు మనసుగా మిగిలిపోయినట్టు. ఇది ఒక్కటే గుర్తండి. కోరుకుంటే మనసు అవుతుంది. త్యాగబుద్ధితో ప్రేమతో ఉండి అందరికీ ఇవ్వడం మొదలు పెడితే అది ఆత్మగా మారినట్టు, అంటే కీటకం భ్రమంగా మారినట్టు. మొదటి దశ కోరుకోవడం కీటక దశ, మరి ఇవ్వడం అన్నది భ్రమరంగా మారడం. కోరుకున్నప్పుడు అది మనసు, మరి ఇచ్చే తత్వం, జ్ఞానం పొందడం, ఇవన్నీ వచ్చినప్పుడు ఆత్మగా మారుతుంది. అది ఆత్మగా మిగిలిపోతుంది. మరి మనం ఆత్మలమైన మనం ప్రపంచం వైపు ఉన్న మనసు కోరికల్ని సంకల్పాలని వదులుకుని ఆత్మ వైపు తిరిగి ఆత్మగా మారడానికే ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.